అందరికీ నమస్కారం. ఆంధ్ర ప్రజలందరికీ నమస్కారం. అనంతపూర్ జిల్లా హిందూపూర్ ఈరోజు మే నాలుగో తారీఖు, అంటే రెండు వేల ఇరవై నాలుగు మే నాలుగో తారీఖు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు హిందూపూర్కి వచ్చారు. ఆయనకి ఒక్కటే ప్రశ్న అడుగుతున్నాను, స్ట్రైట్ క్వశ్చన్. ఏ మొహం పెట్టుకొని మీరు హిందూపూర్కి వచ్చారు ఓట్లు అడగడానికి? ఎందుకు అంటున్నానంటే ఈ మాట, రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నాలుగో తారీఖు ఒక హామీ ఇచ్చారండి. హిందూపూర్కి ఏ అభివృద్ధి అయినా నేను చేస్తానని చెప్పారు. ఇప్పటి వరకు ఒక్క చేసి ఒక్క పని అంటే ఒక్క పని చేసింది లేదు. ఏవి వద్దండి, అన్ని అనుకూలాలు ఉన్నాయి హిందూపూర్కు. కానీ ఎన్నో ఏండ్ల కల హిందూపూర్ జిల్లాగా తీసుకురావడం, హిందూపూర్ని జిల్లాగా చూడడం, హిందూపూర్ ప్రజల కల, అలాంటిది జిల్లాగా చేయలేకపోయాం. రాష్ట్రంలో అన్ని పార్లమెంట్లు జిల్లాగా అయ్యాయి, జిల్లాలు చేశావు, హిందూపూర్ ఒక్కటే చేయలేదు. సరే, అది అది ఒక పక్కన పెడదాం. మెడికల్ కాలేజ్ మన అనంతపూర్ జిల్లాలోనే రెండో స్థానం అండి. గవర్నమెంట్ హాస్పిటల్, అంత పెద్ద హాస్పిటల్, అన్ని పడకల హాస్పిటల్ ఉండేది హిందూపూర్లోనే. అలాంటిది అంత పెద్ద హాస్పిటల్ ఉంది, దాని గురించి కానీ ఆలోచించకుండా మెడికల్ కాలేజ్ కానీ తీసుకురాలి. మీరు ఏం తీసుకొచ్చారని ఈరోజు హిందూపూర్ ప్రజలను ఓట్లు అడగడానికి వచ్చారు? ఒక్కసారి సమాధానం చెప్పాలి. ఏ ఒక్కటన్నా మీరు చేశారా? మా అక్క చెల్లమ్మలు, మా అన్నదమ్మలు మీ కొడుకుని మీ బిడ్డని అంటూ వస్తున్నారే, ఏం చేశారు? ఇప్పటి వరకు ఒక్కటంటే ఒకటి చేశారా మీరు హిందూపూర్కి? ఎలా వేస్తారు ఓట్లు మీకు? రెండు వేల పంతొమ్మిది పాదయాత్రలో ఏం చెప్పారు మీరు? మద్యపానం నిషేధం చేస్తే కానీ నేను ఓట్లు అడగను అన్నారు. ఈరోజు చేశారా? మద్యపానం నిషేధం చేశారా? చెప్పండి, ఆన్సర్ చెప్పండి. మరి ఎట్లా అడుగుతున్నారు ఓట్లు? చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అంటే మాట ఇస్తే నిలబడరా మాట మీద? మాట ఇచ్చాక అది మాట తీర్చాలని లేదా మీకు? అంతా మీ ఇష్టానుసారం అయిపోయింది. ప్రజలు మోసం చేస్తున్నారు. మీ మోసాలకి రెండు వేల పంతొమ్మిదిలో మోసపోయారు, ఇప్పుడు మళ్ళీ మోసపోరు ప్రజలు. మీరు అనుకున్నట్టు అమ్మాయి అంత అమాయకులు కాదు. ఒక్క ఛాన్స్ అన్నావు, ఒక్క ఛాన్స్ అయిపోయింది. ఇప్పుడు ఛాన్స్ మాకు వస్తుంది ప్రజలకి. చూస్తూ ఉండండి. మే నాలుగు, జూన్ నాలుగో తారీఖు చూడండి మీ పరిస్థితి ఏంటి అని.
ఏ ముఖ్యమంత్రి కోసం పదవి కోసం అయితే మీరు ఎన్ని అబద్ధాలు ఆడారు, ఏ ముఖ్యమంత్రి పదవిని అడ్డు పెట్టుకొని మమ్మల్ని మా ఆంధ్ర ప్రజల్ని హింసించారు, ఏ పదవి కోసం మీరు ఇన్ని బాధలు పెట్టారో ప్రజల్ని, అవన్నీ జూన్ నాలుగో తారీఖు తేలిపోతుంది. ఆ రోజు మీ పరిస్థితి చూడండి. అధికార దహంతో, అధికారం ఉందనే అహంతో విర్రవీగారు, అరాచకాలు చేశారు, ఎన్నో రకాలుగా ప్రజల్ని హింసించారు. జూన్ నాలుగు కేవలం ఒక్క నెల, ఒకే ఒక్క నెలలో మీ పరిస్థితి ఏంటో తెలుస్తుంది. గుర్తుపెట్టుకోండి, మోసం చేయకండి, మోసపోరు. ఇంకా ఫస్ట్ మీ సొంత చెల్లెలి షర్మిలకు న్యాయం చేయండి, మీ చిన్నాన్న కూతురు సునీత గారికి న్యాయం చేయండి, తర్వాత ఆంధ్రాలో ఉన్న అక్క చెల్లెమ్మలకు న్యాయం చేయొచ్చు. ఆంధ్ర ప్రజలు ఒకటి గమనించాలి, సొంత ఇంట్లోనే న్యాయం చేయలేని మనిషి మనకు న్యాయం చేస్తారంటే ఎలా నమ్ముతారు? ఒకటి అర్థం చేసుకోండి, మన భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మంచి ప్రభుత్వం రావాలి, మంచి ప్రభుత్వం ఎన్నుకోవాలి, అభివృద్ధి కావాలి. ఇప్పుడు వరకు మనకు రాజధాని లేదు. రాజధాని లేని రాష్ట్రంగా దేశంలో మన ఆంధ్రానే ఉంది. నిరుద్యోగులు ఎక్కువైపోయారు, ఉద్యోగాలు లేవు. ఇలాంటి ప్రభుత్వం కోసమా మనం ఇన్ని కష్టాలు పడుతున్నాము? ఇలాంటి పరి ఈ ఇలాంటి ప్రభుత్వం మళ్ళీ కోరుకుంటామా? ఒక్కసారి ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అభివృద్ధికి ఓటేస్తామా, అంధకారంలోకి వెళ్ళిపోవడానికి ఓటేస్తామా? ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు చాలు, మా ఆంధ్ర ప్రజల్ని హింసించింది, వాళ్ళతో ఆడుకుంది, ఇంకా ఆపండి. ఇప్పటికైనా మమ్మల్ని దేశంలో ఆంధ్ర నెంబర్ వన్గా తీర్చిదిద్దాలనుకుంటున్నా మా బాబు గారికి, తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపించాలని ప్రతి ఒక్కరిని చేతులు జోడించి నమస్కరిస్తున్నాను.